హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న ఆరు పథకాలకు సంబంధించిన పేమెంట్లలో ఈ రోజున రెండు పథకాలకు సంబంధించిన పేమెంట్లను డీబీటీ పద్ధతి ద్వారా అయితే విడుదల చేయడం జరిగింది. ఎలక్షన్ కి మూడు రోజుల ముందు ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులు విడుదల చేయాలని కోరుకోగా దాదాపుగా పద్నాలుగు వేల కోట్ల రూపాయలకు సంబంధించిన పేమెంట్లను ఈ యొక్క పెండింగ్ లో ఉన్నట్లు, ఇందులో భాగంగా రెండు పథకాలకు సంబంధించిన పేమెంట్లను ఈ రోజున ఏపీ ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. ఈ మధ్య కాలంలో తెలుగుదేశం పార్టీ నేతల నుంచి అధిక మొత్తంలో ఒత్తిడి అనేది రావడంతో, అంటే ఎలక్షన్ కమిషనర్ ఈ యొక్క పథకాలకు సంబంధించిన పేమెంట్లను ఎలక్షన్ పూర్తి అనేది అయ్యేంత వరకు విడుదల చేయవద్దని, ఎలక్షన్ పూర్తయిన వెంటనే విడుదల చేసుకునే దానికి అనుమతి అయితే ఇవ్వడం జరిగింది. ఎలక్షన్ అనేది పూర్తి అనేది మూడు రోజులు కావచ్చినా ఇప్పటి వరకు లబ్ధిదారులకు సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేయకపోగా ఈ రానున్న మొత్తం బకాయిలను వచ్చే ప్రభుత్వం మీద నెట్టే అవకాశాలు ఉన్నట్లు దీనికి సంబంధించి అధిక మొత్తంలో తెలుగుదేశం పార్టీ నేతల నుంచి ఒత్తిడి రావడంతో ఈ రోజున ఏపీ ప్రభుత్వం రెండు పథకాలకు సంబంధించిన పేమెంట్ అయితే విడుదల చేయడం జరిగింది. డీబీటీ పథకాలకు సంబంధించిన ప్రభుత్వం ఈ రోజున నిధులు విడుదల చేయగా ఇందులో డ్వాక్రా మహిళలకు సంబంధించిన ఏదైతే ఆసరా పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది ఉందో ఇందులో భాగంగా పద్నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలను ఈ రోజున ఏపీ ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. అలాగే విద్యార్థులకు సంబంధించిన జగనన్న విద్యా దీవెన పథకంలో భాగంగా ఫీజు రియంబర్స్మెంట్ కి సంబంధించి ఐదు వందల కోట్ల రూపాయలను ఈ రోజున విడుదల చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించి అంటే విద్యా దీవెన పథకానికి సంబంధించి ఐదు వందల రెండు కోట్ల రూపాయలు, డ్వాక్రా మహిళలకు సంబంధించిన ఆసరా కోసం పద్దెనిమిది పద్నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలను ఈ రోజున విడుదల చేయడం జరిగింది. మరొక రెండు లేదా మూడు రోజుల లోపల మిగిలిన పథకాలైన కళ్యాణమస్తు, షాదీ తోఫా, అలాగే రైతులకు ఇన్పుట్ సబ్సిడీ, ముఖ్యంగా వైఎస్ఆర్ చేయూతతో పాటు ebc nestham పథకాలకు సంబంధించి రెండు రోజుల్లో ఈ యొక్క మొత్తం పేమెంట్లను విడుదల చేసే అవకాశాలు ఉన్నట్లు దీనికి సంబంధించిన ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. రానున్న రెండు మూడు రోజుల్లో మిగిలిన అన్ని పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది విడతల వారీగా విడుదల చేసే అవకాశం ఉన్నట్లు ఈ నెల చివరాఖరు వరకు లబ్ధిదారులందరికీ సంబంధించి ఈ యొక్క పథకాలకు సంబంధించిన పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. విద్యార్థులు ముఖ్యంగా ఈ యొక్క జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించి మీకు ఫీజు రియంబర్స్మెంట్ పేమెంట్ అనేది పడిందా లేదా వెంటనే మీరైతే చెక్ చేసుకోండి. అలాగే డ్వాక్రా మహిళలకు సంబంధించిన పేమెంట్ అనేది ఈ రోజు సాయంత్రం లోపల పూర్తి స్థాయిలో విడుదల చేసే అవకాశం ఉన్నట్లు మీకు సంబంధించి వెంటనే బ్యాంకుకు వెళ్లి మీకు సంబంధించిన పేమెంట్ అనేది తీసుకునే విధంగా చర్యలు చేపట్టాలని దీనికి సంబంధించి మీకు మెసేజ్ కూడా వస్తుందని సమాచారం రావడం జరిగింది.